Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈ వీడియో అయితే థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా. సో మా పిల్లలైతే అమ్మమ్మ ఇంటికి వెళ్ళారు కదా, మా మమ్మీ వాళ్ళ ఇంటికి. సో అక్కడ వచ్చేసి అమ్మ అయితే జంతికలు చేశారంట. తను వీడియో తీసి నాకు పంపించిందనమాట, యూట్యూబ్లో షేర్ చేయమని చెప్పి. సో ఇదేంటంటే జొన్న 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 పిండి, సజ్జ పిండి, ఇంకా శనగపిండి, బియ్యపిండి ఇవన్నీ మిక్స్ చేసి వాము, కారము ఇవి క్వాంటిటీ తీసుకొని సరిపడా క్వాంటిటీ అయితే తీసుకొని జంతికలు అయితే వేసారంట. సో ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది కదా, సో తినడానికి కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఈజీగా తింటారు. నార్మల్గా అయితే జొన్నపిండి ఇవి సజ్జలు ఇట్లాంటివి పిల్లలు పెద్దగా ఇష్టపడరు కదా, ఇలాంటివి స్నాక్స్ టైప్లో చేసి పెడితే వాళ్ళు కొంచెం ఇష్టంగా కూడా తింటారనమాట. సో ఇంకా మా పిల్లలు అక్కడే ఉన్నారు కదా, వీళ్ళు ఉండేసరికి మా అమ్మ చేసినట్టున్నారు. అది ఇంకా మీతో షేర్ చే చేసుకుందామని చెప్పేసి ఈ మినీ వ్లాగ్ అయితే నేను పెట్టాను. మీకు కూడా నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, వెళ్ళి ఒక్కసారి అయితే విజిట్ చేయండి. సో చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే అయ్యాయన్నమాట. సో ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయిగా, వస్తున్నారు ఇక, వస్తారు ఇక వాళ్ళు, మా పిల్లలు అయితే వచ్చేస్తారు. ఇంకా చూద్దాము, తీసుకొస్తారు కదా, టేస్ట్ చూస్తాను అప్పుడు. సో ఫైనల్గా అయితే క్రిస్పీగా తయారైనాయి. ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయి కదా. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. సో చూస్తూనే ఉండండి మన ఛానల్ని, మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, టెంపుల్ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.